ఆయన ఎంత సాక్రిఫైస్ చేసి వాళ్ళందరికీ అంత హీరో అయ్యారు. చదువుకోవడానికి క్యాంపస్కి వచ్చినప్పుడు రెండు వేల రెండు వేల నుంచి ఎవరే మాస్టర్ క్వశ్చన్లు వేస్తారు, అంబేద్కర్ జీవిత చరిత్ర చదివావా, బుద్ధాన్ని దమ్మ చదివావా అంటే చదువుతూ ఉన్నాను సార్ అంటే, ఎంత ఏజ్ వచ్చింది ఇంకా నువ్వు చదవకపోవడం ఎట్రా, అవన్నీ చదివి సొసైటీకి ఏం చేయాలనేది మీరు డిసైడ్ చేసుకోవాలి అని చెప్తూ ఉండేవారు. అంటే ఆయన కమిట్మెంట్ గురించి చిన్న రెండు ఉదాహరణలు చెప్ నువ్వు వస్తానన్నావు కాబట్టి ఖచ్చితంగా రా, లేదంటే అట్లీస్ట్ ఇన్ఫార్మ్ చేయాలి, అదే ఆయన ఉద్దేశం అనమాట. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఒక కె వెంకటేశ్వర్లు గారు చాలా మంది తెలిసి ఉండొచ్చు. ఒక రోజు సార్ని ఏదో విషయం మీద డిస్కస్ చేయడానికి నేను వస్తుంటే ఈ టైంలో ఎవరు తలుపు కొడుతున్నారు అనేసి ఆయన తలుపు తీసినప్పటికి ఎదురుగుండా భానుమూర్తి గారు ఉన్నారట. అంటే అప్పుడు ఏంటి ఇంత వర్షం, ఇంత హెచ్చరికలు ఇచ్చినా సరే మీరు ఎందుకు రావాలి ఇక్కడికి ఇంత టైంలో అంటే, లేదు సార్ ఇది చాలా ఇంపార్టెంట్ కదా, మనం కమిట్ అయ్యాము కాబట్టి ఖచ్చితంగా మనం అది సాల్వ్ చేయాలి అనేసి అంత కమిట్మెంట్ అలా ఉండాలిరా. అంటే నువ్వు ఏదైనా మాట ఇచ్చావంటే నువ్వు వెళ్ళకపోతే నీ శవమైనా వెళ్ళాలనేవారు.
మీరు అందరూ అంబేద్కరిజాన్ని భవిష్యత్ మార్గంలోని మీరు బాగా కృషి చేయాలని కురవాలి కదా అని ఎలా దున్నా అని నాకు పిలిచేవారు. ఆ పెద్ద కూడా అప్పటి నుండి కూడా మేము ఇక్కడ.